అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 55వ భాగం. రచయిత జయ సుజాత గారు. అమ్మ ఐసు, నువ్వు ఒక్కదానివే పిల్లల్ని మేనేజ్ చేయగలవా? కాలేజ్కి వెళ్తూ, లేదంటే అద్వైత్ని మాతో తీసుకుని వెళ్ళమా అని రాజీ గారు అనగానే వద్దమ్మా అని అభి, వద్దు అత్త అని ఐసు ఇద్దరు ఒకేసారి అంటారు. అలా అనగానే ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉండగా విజయ్ జింక్స్ రా అని అంటాడు. అభి సీరియస్గా చూస్తే ఇంకా చిన్నపిల్లల ఆటలు పోలేదురా నీకు అని విమల్ గారు ఒక్కటి వేస్తారు విజయ్ తలపై. శ్వేత, ఐసు, అద్వి గట్టిగా నవ్వుతారు. నేను చూసుకుంటానత్తయ్య, నేను కాలేజ్కి వెళ్ళినా శ్యామల ఉంటుంది కదా, తను చూసుకుంటుంది, నేను త్వరగా వచ్చేస్తాను అని ఐసు అంటుంది. అయినా కౌసల్య గారికి దిగులుగా ఉంటుంది. చిన్న వయసు, ఒక్కతే కూతురు, ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తుందో అనే ఆలోచనలతో, మమ్మీ నాకెలాగో మూవీ కంప్లీట్ అయ్యింది, ఇప్పుడు ఏమీ షూట్స్ కూడా ఉండవు, ప్రమోషన్స్కి మాత్రమే వెళ్తూ ఉంటా, కొత్త మూవీ స్టార్ట్ అయ్యే వరకు నేను ఫ్రీగానే ఉంటా అని అభి అభయం ఇవ్వడంతో అందరితో పాటు కౌసల్య గారికి ఊరట కలుగుతుంది. ఇంకా అందరూ భోజనాలు చేశాక సరదాగా హాల్లో కూర్చొని కబుర్లలో పడతారు. నాన్న, మీరు మరి 20 డేస్కి సరిపోయేలా ట్యాబ్లెట్స్ అవి తెచ్చుకున్నారు కదా అని అడుగుతుంది ఐసు కేశవ్ గారిని. ఆ తెచ్చుకున్నానురా అని కేశవ్ గారు అనగానే, అత్తయ్య మీరు కూడా ట్యాబ్లెట్స్ ఏవి మర్చిపోకుండా పెట్టుకోండి, మీరు లగేజ్ ప్యాక్ చేసుకునేటప్పుడు నన్ను పిలవండి, నేను హెల్ప్ చేస్తాను, మీరేవి మర్చిపోకుండా అని నవ్వుతూ మాట్లాడుతుంది. సరే ఐసు అని రాజీ గారు అంటారు. ఆడపిల్ల అంటే అలా అన్ని జాగ్రత్తలు చెప్తారు, మాకు ఆ లక్ లేదని విమల్ గారు బాధగా అంటుంటే, నేనున్నా కదా డాడ్, మీరు లగేజ్ ప్యాక్ చేసుకునేటప్పుడు నన్ను పిలవండి అని విజయ్ అనేసరికి, ఎందుకు సర్దినవన్నీ పీకడానికా, నువ్వు షూట్స్కి వెళ్ళేటప్పుడే నీకు అన్నీ మీ మమ్మీ ప్యాక్ చేయాలి, ఇంకా నువ్వు మాకేం చేస్తావని విమల్ గారు అనేసరికి అందరూ నవ్వుకుంటారు. ముసలి జాగ్రత్త, నాన్న కూడానే ఉండు, అక్కడ కూడా నీకు నచ్చిన పెత్తనాలు చేయకు, అది మన ఊరు కాదు, తప్పిపోతే నీకు హిందీ కూడా రాదు అని ఐసు అనగానే సీతమ్మ గారు మూతి తిప్పుకుంటూ ఉంటే, కాశీలో ఏదైనా నచ్చిన వదులుతారంట కదా, నువ్వేం వదులుతావు, అలా నవ్వుతున్న ఐసుని చూసి అందరితో హ్యాపీగా మాట్లాడతావు, మరి నాతో అలా మాట్లాడడానికి నోటి ముత్యాలు రాలిపోతాయి అని అనుకుంటూ ఉంటాడు మనసులో అభి. ఏదో వదులుతానులే, నా గురించి ఎందుకులే గాని నువ్వు ముందు నా మనవడిని జాగ్రత్తగా చూసుకో అని సీతమ్మ గారు అనగానే ఒక్కసారిగా సీతమ్మ గారి వైపు కోపంగా చూస్తూ, జాగ్రత్త అంటే సంకనేసుకొని తిప్పనా అని అనుకుంటూ తిట్టుకుంటూ ఉంటుంది. సరే మేము స్టార్ట్ అవుతాం, మళ్ళీ ఎల్లుండి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్లో కలుద్దామని విమల్ గారు ఫ్యామిలీ వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు అనుకున్నట్టే కాశీ వెళ్ళవలసిన రోజు రానే వచ్చింది. అభి, ఐసు, శ్వేత పిల్లల్ని తీసుకొని వాళ్ళని డ్రాప్ చేయడానికి ఎయిర్పోర్ట్కి వెళ్తారు. అప్పటికే విమల్ గారు కూడా రావడంతో ఫ్లైట్ అనౌన్స్మెంట్ కూడా అవ్వడంతో ఐసుకి రాజీ గారు, కౌసల్య గారు జాగ్రత్తలు చెప్పి వాళ్ళు అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చాక అన్నయ్య నేను ఆఫీస్కి వెళ్ళిపోతానని చెప్పి శ్వేత, విజయ్లు కూడా తన లొకేషన్కి ఎయిర్పోర్ట్ నుంచే అలా వెళ్ళిపోతారు. ఇంకా అభి ఐసుని పిల్లల్ని తీసుకొని ఇంటికి వస్తారు. ఇంట్లోకి రాగానే హాల్లో రాజీ గారు వినయ్ గారితో ఎప్పుడూ సందడిగా ఉండేది. కానీ ఇప్పుడు ఇల్లంతా ఒక్కసారిగా సైలెంట్గా ఉండేసరికి ఐసుకి ఏదోలా అనిపిస్తూ ఉంటుంది. ఐసు నువ్వు రెడీ అయితే నిన్ను కాలేజ్లో డ్రాప్ చేస్తా అని అభి అనగానే, వద్దు అభి గారు నేను వెళ్ళిపోతా అని ఐసు అనగానే, మొండిగా చేయకు ఐసు, నువ్వు నడిచి వెళ్ళడానికి టైం పడుతుంది, అదేదో కార్లో వస్తే నీకే టైం సేవ్ అవుతుంది, ఆ టైం పిల్లలతో ఉండొచ్చు కదా అని సీరియస్గా అనేసరికి, మొండి కాదు అభి గారు, అది మీకు తెలుసు, నా స్థాయి నాకు తెలుసు, మీ కారు ఎక్కడానికి నాకు అర్హత లేదని నాకు తెలుసు, నేను త్వరగానే వచ్చేస్తా అని చెప్పి ఫాస్ట్గా పైకి వెళ్ళి బ్యాగ్ అవి తీసుకొని పిల్లలు జాగ్రత్త అని శ్యామలకు చెప్పి కాలేజ్కి వెళ్ళిపోతుంది. అలా వాళ్ళు ఒక ఇంట్లో ఉన్న పిల్లల విషయంలో తప్ప దూరం దూరంగానే ఉంటున్నారు. అభికి ఆ రోజు ఎందుకు తనలా మాట్లాడాల్సి వచ్చిందో చెప్పేద్దామని అనుకున్న ఐసు అభికి చెప్పే అవకాశం అయితే ఇవ్వడం లేదు. అలా 7 డేస్ గడిచిపోతాయి. ఐసుకి అప్పటికే చీకటి పడిపోవడంతో హడావిడిగా నడుచుకుంటూ వస్తుంది. ఛీ, ప్రాక్టికల్స్ వల్ల లేట్ అయిపోయింది, పిల్లలు ఏం చేస్తున్నారో, అభి గారు ఉన్నారో లేదా, ఆయన లేకపోతే శ్యామల మాట అస్సలు వినరు, ఏడుస్తున్నారో ఏంటో అని అలా తనలో తనే మాట్లాడుకుంటూ శ్వేతకి ఫోన్ చేద్దాము అంటే ఈ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయ్యిందని అనుకుంటూ స్పీడ్గా నడుస్తూ ఉంటుంది తనలో తాను మాట్లాడుకుంటూ. ఐసు చుట్టూ ఉన్న పరిసరాన్ని పట్టించుకోలేదు. కానీ అప్పటికే చాలా చీకటిగా ఉండి అసలు అటువైపు జనం కూడా ఎవరూ లేరు. అసలు రోడ్పై వెహికల్స్ కూడా ఏమీ తిరగడం లేదు. చాలా సైలెంట్గా ఉంది. ఐసు నడుస్తూ ఒక్కసారిగా తన చుట్టూ చూసి తనకి చాలా భయం వేస్తుంది. అప్పుడు వాడు రౌడీలతో వచ్చి తనని బలవంతం చేయడం గుర్తుకొచ్చి ఐసుకి ఒక్కసారిగా కాళ్ళు వణుకుతాయి. అడుగులు ముందుకు పడను అని అంటూ మొరాయించాయి. కానీ అంతలోనే వాడు రిలీజ్ అవ్వలేదు కదా, ఇంకా జైల్లోనే ఉండి ఉంటాడు కదా అని అనుకుంటూ తనకి తానే ధైర్యం చెప్పుకుంటూ నడుస్తుంది. అలా నడుస్తున్న ఐసుకి సడన్గా ఒక కార్ అడ్డంగా వచ్చి సడన్ బ్రేక్ వేస్తుంది. అసలే టెన్షన్గా ఉన్న ఐసుకి అలా కార్ సడన్గా వచ్చేసరికి గుండె ఆగినంత పనయ్యింది. చేతులతో చెవులు మూసుకొని ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ కళ్ళు మూసుకొని ఉండిపోతుంది. అక్కడ స్ట్రీట్ లైట్స్ కూడా ఏవీ లేకపోవడంతో అంతా చీకటిగా ఉంటుంది. అభి ఎప్పట్లా ఐసుని ఫాలో చేయడానికని శ్యామలకి పిల్లల్ని చూస్తూ ఉండమని చెప్పి కార్లో స్టార్ట్ అవుతాడు. ఐసు అలా ఒంటరిగా నడిచి రావడం తనకి ఎంత మాత్రమూ నచ్చదు. ఒక హీరో భార్యగా తనకి అంత సేఫ్ కూడా కాదు అని పోనీ మార్నింగ్ డాడీ డ్రాప్ చేసిన ఈవినింగ్ తను పిక్ చేసుకుందామని అనుకున్న మొండిఘటం చెప్పినా వినదు అని అలా ఒంటరిగా నడిచి వస్తుంటే రిస్క్ అని ఎంత షూటింగ్లో ఉన్నా బిజీగా ఉన్నా సరే ఐసు వచ్చే టైంకి వాళ్ళ కాలేజ్ ముందు వెయిట్ చేస్తూ తన ఇంటికి వచ్చే వరకు కూడా తన వెనుకే ఫాలో అవుతూ ఉంటాడు అభి. ఎప్పట్లా ఆ రోజు కూడా ఐసు కోసం ఇంటి నుంచి శ్యామలకి చెప్పి స్టార్ట్ అయిన అభికి ప్రమోషన్ ఉందని ఇమీడియట్గా రావాలని ఒక 1 అవర్లో అయిపోతుందని కో ప్రొడ్యూసర్ కాల్ చేయడంతో ఇంకా తప్పక తను సేఫ్గానే ఇంటికి వెళ్తుందని ఆ ప్రమోషన్ కోసం స్టార్ట్ అవుతాడు అభి. అసలే టెన్షన్గా ఉన్న ఐసుకి అలా కార్ సడన్గా వచ్చేసరికి గుండె ఆగినంత పనయ్యింది. చేతులతో చెవులు మూసుకొని ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ కళ్ళు మూసుకొని ఉండిపోతుంది. అక్కడ స్ట్రీట్ లైట్స్ కూడా లేకపోవడంతో అంత చీకటిగా ఉంది. ఎంతసేపటికి తనకి ఏం కాలేదని చిన్నగా కళ్ళు తెరిచి చూసి షాక్ అవుతుంది. ఎదురుగా కార్ బ్యానెట్పై కాలు మీద కాలు వేసుకొని కూర్చున్న రవిని చూసి ఐసుకు ఒక్కసారిగా గుండె ఆగినంత పనయ్యింది. మళ్ళీ కొంచెం సేపటికి తేరుకొని నిజంగా వాడా కాదా అని అనుకుంటూ ఉండగా, ఏంటి ఐసు ఆశ్చర్యపోతున్నావా? జైల్లో ఉండాల్సిన వాడు ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చాడని అనుకుంటున్నావా అని ఐసు చుట్టూ తిరుగుతూ, ఏంటి ఐసు బాగా రంగు తేలినట్టున్నావు, అసలే పండిన జాంపండ్లా ఉండే నువ్వు ఇప్పుడు ఇలా బంగినపల్లి మామిడి పండ్లా బొద్దుగా నిగనిగలాడుతూ ఉంటే ఎలాగే నిన్ను టచ్ చేయకుండా ఆగేది అని కళ్ళ నిండా కోరికతో వాడి ఛాతీ పైన చెయ్యి వేసి రుద్దుకుంటూ తన పాటికి తాను మాట్లాడుకుంటూ ఉన్న రవిని చూసి తనకి అంత దగ్గరలో ఉన్నవాడిని చూసి ఐసుకి చిరాగ్గా ఉంటే వాడి మాటలు వింటూ ఇప్పుడు వీడు నన్ను వదిలిపెట్టేలా లేడు అని ఒక పక్కన ఉంటే ఇంత అర్ధరాత్రి వీడి నుంచి నేను ఎలా రక్షించుకోవాలని చుట్టూ చూస్తూ ఒక్కరు కూడా అటుగా లేరు అని ఒక పక్క టెన్షన్తో ఒళ్ళంతా వణుకొస్తుంటే నుదుటిన పట్టిన చెమటలు చెంపల నుండి ధారలాగా కారిపోతూ ఉంటే తనకొక్కసారిగా అభి గుర్తు వస్తాడు. ఐసుకి ఒక్కసారిగా దుఃఖం పొంగుకొస్తుంది. వీడిప్పుడు నన్ను ఏమైనా చేస్తే అన్న ఆలోచన రాగానే ఒక్కసారిగా కళ్ళు మూసుకొని అభి గారు ఎక్కడ ఉన్నారు, ప్లీజ్ నన్ను సేవ్ చేయండి అని అనుకుంటూ కళ్ళ నుంచి జలజల రాలిపోతున్న కన్నీటిని తుడుచుకోకుండా అలా కళ్ళు మూసుకొని ఉండిపోతుంది. ఏంటి ఐసు, వాడెవడో జైల్లో పెట్టిస్తే నిన్ను మర్చిపోతానని అనుకున్నావా? ఆ రోజు వాడి వల్ల నువ్వు మిస్ అయినా ఈ రోజు నిన్ను నా చేతుల నుంచి ఎవ్వరూ కాపాడలేరుగా అని గట్టిగా నవ్వుతూ ఇది తూచ్ ఐసు అని గారంగా అంటూ, నేను నీ కోసం కష్టపడి జైల్లో గుడ్ బాయ్లా నటించి సత్ప్రవర్తనతో బయటకు వస్తే నీ కోసం రిలీజ్ అవ్వగానే నిన్నే వెతుక్కుంటూ నిన్ను ఫాలో అవుతుంటే నువ్వేంటి ఐసు బంగారం అలా కళ్ళు మూసుకొని ఏడుస్తున్నావు? అలా అయితే ఎలా అమ్మా నేను నా సొంతం చేసుకునేది? నీకు తెలుసా, జైల్లో ఉన్నంతసేపు నిన్నే తలుచుకుంటూ నీతో మన మొదటి కలయిక గురించి కలలు కంటూ ఉండేవాణ్ణి. కానీ నువ్వేంటిలా నా మూడ్ మొత్తం అప్సెట్ చేశావని ఐసుని కింద నుంచి పైకి చూస్తూ వెకిలిగా నవ్వుతూ ఉన్న వాడి నవ్వును వినలేక ఈ రోజు నేను వీడికి బలి అవ్వాల్సిందేనా అని అనుకుంటూ వాడి నవ్వు వినలేక చెవులు మూసుకొని, నో, నేను ఇలా వీడికి లొంగకూడదు, నా శక్తిని మించి పోరాడాల్సిందే, ఐసు అంటే వాడికి పూర్తిగా తెలియాలి అని తనని తాను మోటివేట్ చేసుకుని ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది కోపంగా. ఐసు కళ్ళు ఎర్రగా అయ్యి ముక్కు పుటాలు పైకి ఎగురుతూ ఉంటే పళ్ళు బిగదీస్తూ ఫేస్ మొత్తం రెడ్గా అయ్యి కాళికాదేవిలా ఉన్న ఐసుని చూడగానే వాడికి మొదటిసారిగా వెన్నులో వణుకొస్తుంది. కానీ వెంటనే ఐసుని అమాంతం పట్టుకోబోయిన వాడి నుంచి తప్పించుకొని బుక్స్ బ్యాగ్ అన్నీ వాడి మీద విసిరి కొడుతూ వాడు తేరుకునే లోపే ఒక్కసారిగా పరుగులు పెడుతుంది ఐసు. వాడికి దొరకకూడదు అని తనని తాను అనుకుంటూ సాధ్యమైనంత ఫాస్ట్గా పరుగు పెడుతున్న ఐసుని చుట్టుముట్టేస్తారు ఒక నలుగురు రౌడీలు. వాళ్ళు అలా తనని రౌండప్ చేయగానే పరుగు పెట్టేదల్లా ఆగిపోయి వాళ్ళని చూస్తుంది. పరుగు పెట్టి ఆయాసం వస్తుంటే పొడుగ్గా దున్నపోతుల్లా బలిసి ఉన్న వాళ్ళని చూసి ఐసుకి కళ్ళు చీకట్లు కమ్ముతాయి. ఈ రోజుతో నా పని అయిపోయినట్టే అని అనుకుంటూ కళ్ళు బయర్లు కమ్ముతున్న తనకి జీవితంపై ఆశ పోతుంది. కేశవ్ గారు, కౌసల్య గారు, రంజిత్, శివ అందరూ గుర్తొస్తుంటే వీడి విషయం వాళ్ళ అన్నలకు చెప్పకపోవడం గురించి ఆలోచిస్తూ సారీ అన్నయ్య అని అనుకుంటూ పిల్లలకి లైఫ్ లాంగ్ అమ్మగా ఉందామని అనుకున్నా తనకిలా మధ్యలోనే వాళ్ళకి దూరం అవుతాను అని అసలు అనుకోలేదని అనుకుంటూ ఉన్న తనని ఏంటే ప్రతిసారి నా నుంచి తప్పించుకుందామని అనుకుంటున్నావా అని రవి వెనక నుంచి గుప్పిట్లో ఐసు జుట్టు పట్టుకోగానే కళ్ళు మూసేస్తుంది ఐసు. వెనక నుంచి ఐసు మెడ దగ్గర ఫేస్ పెట్టి కళ్ళు మూసుకొని తన ఒంటి వాసన పీలుస్తూ ఏం వాడుతున్నావి ఇంత మత్తెక్కుతోందని అంటున్న వాడి ఫేస్పై అనుకోని విధంగా ఒక్కసారిగా ఒక పంచ్ పడుతుంది గట్టిగా. అంటే వాడి ముక్కులోంచి రక్తం కారుతూ నొప్పికి గిలగిల కొట్టుకుంటూ గట్టిగా అరుస్తున్న వాడి అరుపులకి ఎప్పుడో తన జుట్టు వదలడంతో కళ్ళు తెరిచి చూసిన ఐసుకి రుద్రకాలుడుగా కనిపిస్తున్న అభిని చూడగానే ఈ రోజుతో తన మానం ప్రాణం పోతుందనుకున్న తనకి అక్కడ అభిని చూడగానే ఏడుస్తూ అభి గారు అంటూ అభిని ఒక్కసారిగా రెండు చేతులతో చుట్టేస్తుంది. అలా హత్తుకున్న ఐసుని ఒక చేత్తో పట్టుకుని తన ఏడుపులో వెక్కిళ్ళు వస్తూ ఉంటే తను ఎంతలా భయపడిందో అర్థమయ్యి ఇంకొంచెం గట్టిగా తనని పట్టుకొని ముక్కుని కారుతున్న బ్లడ్ని చేత్తో తుడుచుకుంటూ పైకి లేస్తున్న రవిని ఎర్రటి కళ్ళతో కాల్చేసేలా చూస్తాడు అభి. అప్పటి వరకు ఎవడో అనుకున్న రవి ఆ రోజు ఐసుని సేవ్ చేసిన వాడే ఇప్పుడు కూడా రావడంతో రేయ్ ఎవడ్రా నువ్వు, నేను దాన్ని నా దాన్ని చేసుకోవాలని చూసిన ప్రతిసారి వచ్చి నువ్వే అడ్డుపడుతున్నావని అనుకున్న జరగలేదు అని విసుగ్గా ఫ్రస్ట్రేషన్తో అడుగుతున్న వాడి గొంతు పట్టుకున్న అభి, తను నా భార్యరా, నా భార్య ఒంటి మీదే చెయ్యి వేయాలని చూస్తావా అని కోపంగా వాడి గొంతుని చేత్తో పట్టుకొని తను ఎవరో తెలియనప్పుడే తనని ఇబ్బంది పెట్టావని ఇన్ని రోజులు జైల్లో పడేసిన వాణ్ణి ఇప్పుడు నా భార్యగా తనని బాధ పెట్టిన నిన్ను ఎలా అంత ఈజీగా వదిలేస్తానని అనుకుంటున్నావురా అని గంభీరంగా అంటున్న అభిని చూస్తూ ఐసు నా భార్య అన్న మాట విని ఐసుకి పెళ్ళైపోయిందా అని ఆశ్చర్యపడిపోతూ ఉన్నవాడికి అభి పట్టు ఇంకా బిగదీస్తూ ఉంటే ఊపిరి ఆడక గిలగిలా కొట్టుకుంటున్న రవిని చూసి మిగతా రౌడీలు అభి మీదకి వస్తారు. వాళ్ళు రావడం చూసిన అభి వితిన్ సెకండ్లో ఐసుని పక్కన నుంచోబెట్టి ఆ రౌడీలను కొట్టే పనిలో ఉంటాడు. అప్పటికే అభి ఇంకా ఐసు ఇంటికి రాకపోవడం, కాలేజ్ దగ్గర లేదు అని అనేసరికి భయంతో విజయ్కి కాల్ చేయడం, అలా ఫోన్ చేయడం వల్ల ఐసుని వెతుకుతూ అక్కడికి వచ్చిన విజయ్ కూడా అభికి హెల్ప్గా వాళ్ళని కొడుతూ ఇద్దరూ కలిసి వాళ్ళని దెబ్బలకి భయపడి పారిపోయేలా చేస్తారు. అభి అలా షాక్గా చూస్తూ ఉన్న రవిని చూసి తను వచ్చేసరికి ఐసు జుట్టును పట్టుకున్నది గుర్తు వచ్చి ఆ రవి పట్టుకున్న చేతిని కోపంగా వెనక్కి మడిచి వాడు నొప్పికి గిలగిల్లాడిపోతూ ఉంటే వాడి చేత్తో పాటు ఐసు మెడ వరకు వెళ్ళిన వాడి మెడను కూడా విరిచేస్తాడు. వాడి ఆర్తనాదాలు విని కోపంలో రుద్రులా ఇంకా వాడి చేతి మీద పట్టు వదలని అభిని చూస్తూ ఉంటే ఐసుతో పాటు విజయ్ కూడా భయపడతారు. రే అభి అని వాడిని వదులు అని బలవంతంగా అభిని లాగి పక్కకు నెట్టి వాడిని చంపేస్తావా అని గట్టిగా అరుస్తాడు విజయ్. లేదంటే ఒంటరిగా ఉన్న ఐసుపై రెండోసారిరా ఇలా వాడు దాడి చేయడం, జైల్లో పెట్టిన వాడికి బుద్ధి రాలేదు అని నేలపైన పడిన వాడిని ఇంకా కాలుతో తన్నుతూ ఉన్న అభిని ఆపి, ఎప్పుడూ అభిని అంత కోపంగా చూడని విజయ్, పిల్లలు మీకోసం చూస్తూ ఉంటారు, ఐసు కూడా బాగా భయపడిపోయింది, ముందు మీ ఇద్దరు ఇంటికి వెళ్ళండి, వీడి సంగతి నేను చూసుకుంటాను కదా అని అంటూ విజయ్ అనేసరికి వద్దురా, వాడిని హాస్పిటల్లో గానీ జాయిన్ చేశావు అంటే నేను ఊరుకోను. వాడు నా ఐసుని టచ్ చేసినందుకు వాడు అలా బాధపడాలి ఆ నొప్పులు కానీ కోపంగా అంటూ మళ్ళీ ఐసు వైపు చూడాలనే ఆలోచన కూడా వాడికి రాకూడదు అని అంటూ ఐసు వైపు చూస్తాడు అభి. నిజంగానే తను బాగా భయపడిపోవడం వల్ల ఒంటి నిండా చెమట కారిపోతూ ఉంటే నిలబడే అలా నిలువెల్లా వణికిపోతూ ఉన్న ఐసుని చూసి తన కోపాన్ని తగ్గించుకొని, సరే నేను ఇంటికి వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్త అని నొప్పులకి ఆర్తనాదాలు చేస్తున్న వాడి వైపే కోపంగా చూస్తూ ఐసు దగ్గరికి వెళ్తాడు. ఐసు భుజం చుట్టూ చేయి వేసి తని కార్ డోర్ని తీసి కూర్చోబెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ని స్టార్ట్ చేసి ఇంటికి పోనిస్తాడు. ఇల్లు రాగానే కార్ ఆపిన అభి ఐసు వైపు చూసి, అసలు ఒంటరిగా వద్దన్నా కూడా వినకుండా మొండిగా అలా నడుస్తూ రావడం వల్లే ఈ రోజు వాడికి చిక్కింది అని అనుకుంటూ, తన మొండితనం వల్లే ఈ రోజు ఐసుకి ఈ పరిస్థితి అని ఐసుపై కోపం వస్తున్నా ఇప్పుడు తనపై కోపం చూపిస్తే ఇంకా భయపడుతుంది అని తనను చూడగానే అభి గారు అంటూ వచ్చి హక్ చేసుకున్న ఐసు కళ్ళలో ఉన్న భయాన్ని అర్థమై కోపాన్ని తగ్గించుకొని, ఐసు దిగు ఇంటికి వచ్చేసామని అభి పిలుపుకి అని అంటూ అలా అయోమయంగానే కార్ దిగిన ఐసు అలా లోపలికి వెళ్ళగానే ఐసుమా అని అంటూ అద్వి వచ్చి తన కాళ్ళు చుట్టేయడంతో తను ఇంకా వాడి నుంచి తప్పించుకోలేనేమో, ఇంకా పిల్లల్ని చూడలేనేమో అని అనుకున్న ఐసుకి అలా అద్విని చూడగానే మోకాలిపై కూర్చొని వాడిని హత్తుకొని కంటి నుంచి కన్నీళ్లు కారుస్తుంది. ఐసమ్మ ఇంత లేట్ అయ్యిందేంటి, నాకు చాలా కంగారు వచ్చింది, అభి బాబు కూడా ఇంకా రాలేదు, పిల్లలు మీకోసం చూస్తూ అస్సలు నిద్రపోలేదు, పాపని ఇప్పుడే పడుకోబెట్టా అని తన ఫ్లోలో తను శ్యామల చెప్పుకుంటూ పోతుంటే వెనకే ఉన్న అభి, శ్యామల ఫుడ్ మా రూమ్కే పంపు అని ఐసుని ఒక చేత్తో పట్టుకుని అద్విని ఎత్తుకుని తన రూమ్కి తీసుకుని వెళ్ళిపోతాడు. అద్విని పడుకోమని చెప్పి ఐసుని కిడ్స్ రూమ్లో ఉన్న వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రమ్మంటాడు. ఒక్కసారిగా భయపడుతూ వద్దు నేను ఇక్కడే చేస్తాను అని అంటుంది వణుకుతున్న గొంతుతో. సరే నేను ఆ రూమ్లో ఉంటాను అని అభి అనగానే ఆ అని కంగారుగా తల అడ్డంగా ఊపుతూ, వద్దు అభి గారు ప్లీజ్ నన్ను ఒంటరిగా వదలొద్దు, నాకు చాలా భయంగా ఉంది, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇక్కడే ఫ్రెష్ అయ్యి వస్తాను అని ఆ రూమ్లోనే వాష్రూమ్కి వెళ్ళి డోర్ని జస్ట్ జారేసి ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్లో ఐసు బయటికి రాగానే అభి కూడా ఫ్రెష్ అయ్యి వస్తాడు. ఈలోపు శ్యామల కూడా ఫుడ్ తీసుకొని రావడంతో శ్వేతమ్మ మీకు గాని ఫోన్ చేసిందా అభిబాబు అని శ్యామల ఇద్దరికి వడ్డిస్తూ అడుగుతుంటే బెంగళూరు ఆఫీస్ మీట్ ఉందని వెళ్ళిందని చెప్పి మేము తింటాం, నువ్వు కూడా తినేసి పడుకో అని అభి అనడంతో శ్యామల సైలెంట్గా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. కథ ఇంకా ఉంది. మరి ఆ రవి పీడ ఐసుకి పూర్తిగా పోయినట్టేనా? అభి ఐసుకి జరిగిన ప్రమాదానికి అలాగే ఐసు మొండిగా బిహేవ్ చేస్తుందని చాలా కోపంతో ఉన్నాడు కదా, మరి ఇప్పుడు అభి ఎలా రియాక్ట్ అవుతాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.